హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో నేను నా ఫేషియల్ హెయిర్ని ఎలా రిమూవ్ చేసుకుంటాను అనేది మీతో క్లియర్గా షేర్ చేయబోతున్నాను. ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసుకోవటానికి మనకి బయట మార్కెట్లో చాలా టూల్స్ అవైలబుల్లో ఉన్నాయండి. మనం one month, two months, fifteen days use చేసిన తర్వాత అది పాడైపోయేది కాకోకుండా మంచిది తీసుకోండి.
నేను eyebrows and upper lip రెగ్యులర్గా చేసుకుంటాను. పీచ్ ఫజ్ వచ్చేసరికి మేకప్ ఎప్పుడైనా వేసుకోవాలన్నప్పుడు కెమెరాలో నీట్గా కనిపించడానికి రిమూవ్ చేస్తాను. నేను యూజ్ చేస్తుంది అగారో ఫేషియల్ హెయిర్ రిమూవర్ అండి. ఇది చాలా బాగుంటుంది. అవుటర్ ప్యాకింగ్ ఇలా ఉంటుంది. ఈ అగారో ఫేషియల్ హెయిర్ రిమూవర్ గురించి ఫుల్ డీటెయిల్స్ మీతో షేర్ చేస్తాను. ఇందులో అసలు ఏమేమి వస్తాయి, వారంటీ ఉంటే ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది, ఇది ఎలా యూజ్ చేయాలి, ఏ ఏ ప్లేసెస్లో యూజ్ చేసుకోవచ్చు అని కంప్లీట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఈ facial hair remover outer packing ఇలా ఉంటుందండి. ఇది మనం సైడ్కి తిప్పినట్టయితే ఇక్కడ మనకి ఏ ఏ ప్లేస్లో ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసుకోవచ్చు అనేది కూడా ఈ కార్డ్బోర్డ్ మీద చూపిస్తారు. సో అవుటర్ ప్యాకింగ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు లోపల ఉన్నది ఏంటో చూద్దాం. మనకి డివైస్ వచ్చేసరికి ఇలా ప్యాక్ చేసి వస్తుంది. సో చూసారు కదా, దీన్ని కొంతసేపు పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ మనకి వన్ ఇయర్ వారంటీ కార్డ్ వస్తుంది. నెక్స్ట్ మాన్యువల్ ఉంటుంది. ఇందులో only Agaro facial hair remover గురించే కాదు, ఇంకా కొన్ని అగారో ప్రొడక్ట్స్ గురించి కూడా ఉంటుంది. అగారో బ్రాండ్ ప్రొడక్ట్స్ నేను ఇదే కాదండి, ఇంకా చాలా ప్రొడక్ట్స్ యూస్ చేశాను. చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాయి కూడా ఉన్నాయి. అన్నీ బాగుంటాయి. దీంతో పాటు ఒక క్యూట్ పౌచ్ వస్తుంది. అండ్ ఇది రీఛార్జబుల్ కాబట్టి మనకి ఛార్జింగ్ కేబుల్ కూడా వస్తుంది. మీరు ఎప్పుడైనా కానీ ఫేషియల్ హెయిర్ రిమూవర్స్ కానీ ఇలాంటి టూల్స్ తీసుకునేటప్పుడు ఛార్జింగ్ ఉన్నవి తీసుకున్నారనుకోండి, ఇలా రీఛార్జబుల్ అయితే తొందరగా పాడవ్వవు, ఎక్కువ మంత్స్ ఇయర్స్ ఉంటాయి అన్నమాట, మంత్స్ కూడా కాదు. నెక్స్ట్ ఇందులో మనకి క్యూట్ బ్రష్ ఇస్తారు క్లీన్ చేసుకోవడానికి. అండ్ ఫైనలీ మన beautiful facial hair remover device ఇది. బ్యూటిఫుల్ రోజ్ గోల్డ్ కలర్లో ఉంది, చాలా బాగుంది, ఐ క్యాచింగ్గా ఉంది కదా, చూడటానికి కూడా చాలా క్లాసీగా ఉంది. ఇది మనకి క్యాప్ రిమూవ్ చేసినట్టయితే మ్యాగ్నెటిక్ కవర్ అండి. ఇది చాలా బాగుంది. మీరు ఇలా మీ వాలెట్లో వేసేసినా లేదా హ్యాండ్ బ్యాగ్లో వేసినా కానీ పోదు, అలానే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి స్లాట్ ఉంటుంది, ఇందులో పెట్టేసుకోవాలి. అండ్ ఇది మీరు ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఈ పైనే ఉంటుంది. జస్ట్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, మళ్ళీ అది ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ మనకి ఫెదర్ లైక్ ఫినిషింగ్ వస్తుంది. థర్టీ ఉంటాయండి. నేను మీకు ఫస్ట్ హ్యాండ్ మీద చూపిస్తాను, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నాకు ఫేషియల్ హెయిర్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి హ్యాండ్ మీద అయితే మీకు క్లియర్ తెలుస్తుందని చూపిస్తున్నాను. జస్ట్ మీరు ఇది సర్క్యులర్ మోషన్స్లో చిన్నగా రబ్ చేస్తే చాలు, మీకు ఇక్కడ హెయిర్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందో. ఇంకా క్లోజర్ లుక్లో కూడా చూపిస్తాను చూడండి.
జస్ట్ మనం ఏమి నొప్పి లేకోకుండా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. వన్స్ ఇలా చేసిన తర్వాత ఇది ట్విస్ట్ చేయొచ్చండి. ఇలా ట్విస్ట్ చేసేసి మనకి హెడ్ అనేది వచ్చేస్తుంది. ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి క్లీన్ చేసుకోవటానికి బ్రష్ ఇచ్చారు కదా, దాంతో క్లీన్ చేసుకుని మళ్ళీ ఇన్సర్ట్ చేసేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని క్యాప్ పెట్టుకోవటమే. మీరు ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసేటప్పుడైనా ఈజీగా ఇది తీసుకెళ్ళిపోవచ్చు. మీ హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా మీరు క్యారీ చేసేయచ్చు అనమాట. కాంపాక్ట్గా ఉంటుంది. దీంతో పాటు ఛార్జర్ అండ్ మనకి బ్రష్ కూడా ఉంది కదా, ఇది మొత్తం ప్యాక్ చేసేసుకుంటే ఆన్ టు గో అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సింపుల్గా ఈ పౌచ్ని మన బ్యాగ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకోండి. ఫేస్కి ఏమీ అప్లై చేయొద్దు. డైరెక్ట్గా మీరు ఇది ఆన్ చేసేసుకుని చిన్న చిన్న సర్క్యులర్ మోషన్స్లో మీరు ఫేషియల్ హెయిర్ ఎక్కడైతే రిమూవ్ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ చేసుకోవచ్చు. దీంతో మనం ఐబ్రోస్ రిమూవ్ చేసుకోవచ్చు. నేనైతే ఐబ్రోస్ చాలా ఈజీగా రిమూవ్ చేసుకుంటాను. అస్సలు పెయిన్ ఉండదు, ర్యాషెస్ వస్తాయని అనిపించదు, చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఐబ్రోస్ రిమూవ్ చేసుకున్న తర్వాత మీరు అప్పర్ లిప్, ఫేషియల్ హెయిర్ మొత్తం రిమూవ్ చేసుకోవచ్చు. చిన్ దగ్గర, అలాగే సైడ్స్న లేదా పీచ్ ఫర్స్ మొత్తం రిమూవ్ చేసుకోవచ్చు. నేను ఈ ఫేషియల్ హెయిర్ రిమూవర్ యూజ్ చేయడం అలవాటు అయిన తర్వాత చాలా బాగా నచ్చుతుందండి. మనకేంటంటే ఎప్పుడైనా చిన్నగా కనిపించినా కానీ వెంటనే మనం ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు రిమూవ్ చేసేసుకోవడానికి. అందుకని చాలా ఈజీగా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. తీసేసుకుని వెంటనే రిమూవ్ చేసేయచ్చు, పెయిన్ లేకోకుండా. వన్స్ ఇలా రిమూవ్ చేసేసిన తర్వాత చూసారు ఎంత నీట్గా వచ్చిందో. అప్పర్ లిప్ కూడా సేమ్ అంతేనండి. చిన్న చిన్న సర్క్యులర్ మోషన్స్లో మనం మూవ్ చేస్తూ ఉంటే చాలు. మనకి ఇక్కడ పైన హెడర్ ఉంది కదా, ఇది స్మూత్గా రన్ అవుతూ ఉంటుంది. మనకి అస్సలు ఇరిటేషన్ ఉండదు. అది రన్ అవుతున్నట్టు కూడా మనకి తెలియదు. హెయిర్ రిమూవ్ అవుతున్నప్పుడు కూడా మనకి అసలు నొప్పి అని కూడా అనిపించదు. ఫెదర్ లైక్ స్ట్రోక్స్ వస్తాయి అనమాట, అంత లైట్గా ఉంటుంది. మీరు రిమూవ్ చేసిన తర్వాత కూడా స్కిన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మీరు చీక్స్ అండ్ చిన్ దగ్గర కూడా ఇది యూజ్ చేయొచ్చు. ఓవరాల్ ఫేషియల్ హెయిర్ మొత్తం రిమూవ్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసుకున్న తర్వాత వాటర్తో ఒక్కసారి ఫేస్ వాష్ చేసేసుకుని మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి. అంతే, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. సింపుల్.
మీరు కూడా అగారో ఫేషియల్ హెయిర్ రిమూవర్ తీసుకోవాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి ఉంచాను. మీరు లింక్ క్లిక్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.